శ్రీకాంతాయ కళ్యాణ తీర్థీర్థరాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
మంగళం సమర్పయామి.
మంగళీరాజనం దర్శయామి.
నీరాజనానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
మళ్ళీ లైవ్ పెట్టినా కానీ కనబడతలేదు కదా.
అయ్యి ఓటుకి ఎంత తీసుకున్నారు? ఆ?
స్వామివారు అమ్మవారికి కళ్యాణ మహోత్సవంలో భాగంగా ఇరువురికి కూడా కళ్యాణ దీక్ష కంకణాన్ని అర్చక స్వామి వారు ధరింపజేస్తున్నారు. అందరూ కూడా వీక్షించి నమస్కారం చేసుకోండి. కళ్యాణ దీక్ష మనలందరినీ కూడా ఉద్ధరించడానికి, మనకు క్షేమాన్ని సాధించడానికి, శుభాన్ని చేకూర్చడానికి స్వామి అమ్మవారి ఇరువురు కూడా మన ఊరిలో మన దేవాలయంలో కళ్యాణ మహోత్సవాన్ని జరిపించుకుంటున్నారు. అందుకోసం అని చెప్పేసి ముందుగా దీక్షా కంకణాన్ని ధరిస్తున్నారు. శ్రీ పార్వతీ రామలింగేశ్వర స్వామి వారు అమ్మవారు ఇరువురు కూడా కళ్యాణ దీక్ష కంకణాన్ని ధరిస్తూ ఉన్నారు. ఆ కైంకర్యాన్ని వీక్షించండి. అర్చకుల వారు నిల్చొని మీకు చూపిస్తారు. శ్రీ పార్వతీ రామలింగేశ్వర భగవానికి పార్వతీపతే హర హర మహాదేవ శంభో హర.
హర చిన్న
చప్పుడు ఉంటే పెట్టండి.
కొట్టు పెట్టు తాత.
ఓం విశ్వేశాదే సమనే ప్రభాచాందం దేవారాహుతం విశ్వ సముదమస్తు పావనో శరవాయ శివందవే భ్రోచ్చావక్యత్రారుద్ర.